హేమంత్ పాటిల్ గారు, ఆర్డీఓ రాజేందర్ రెడ్డి గారు, కార్పొరేటర్ సుజాత గారు, వేదిక మీద ఉన్న ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా సురేందర్ రెడ్డి గారు.
ఒక్క సంవత్సర కాల హయాంలోనే అరవై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించి మీకో మీ చుట్టాలకో మీ చుట్టాలకో ఉద్యోగం ఈ రోజు వారి మేధస్సు ద్వారా సాధించే కార్యక్రమం మా ప్రభుత్వం చేపట్టింది. నేను ఎందుకు చెప్తానంటే గర్వంగా
శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు.
ఖచ్చితంగా మనం అందరం పనిచేయాలని నిరంతరం కృషి చేస్తా ఉన్న మా సీనియర్ నాయకులు మధు యాష్కి గౌడ్ గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్న మా సోదరులు యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు శివచరణ్ గారితో పాటు మరి సీనియర్ నాయకులు ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా సత్యనారాయణ రెడ్డి గారు చైర్మన్ కర్మాన్ ఘాట్కు సంబంధించిన పెద్దలు, మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్న శశి గారు, యోగి గారు, మరి అనేక మంది వివిధ పార్టీలకు సంబంధించిన మిత్రులు, మరి రేషన్ కార్డులకు సంబంధించి భాస్కర్ గారు, మరి రేషన్ కార్డులకు సంబంధించి ఇక్కడికి విచ్చేసి దశాబ్ద రేషన్ కార్డు ఈ రోజు ఇస్తున్నామంటే ఒక్కొక్క రేషన్ కార్డు పైన ప్రతి నెల మీరు ఒకసారి ఆలోచన చేస్తే రాష్ట్ర ప్రభుత్వానికి వెయ్యి రూపాయలు అదనంగా ఖర్చు అయింది. ఆ వెయ్యి రూపాయలు అదనంగా అయ్యే ఖర్చు మనం భరించాలి, ప్రభుత్వం భరించాలి, వీరికి అండగా నిలబడాలనే ఒక ప్రయత్నం చేస్తా ఉన్న ధర్మిలా మీ అందరినీ కోరేది ఒకటే, మీ అందరి ఆశీర్వాదం కోరటానికే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని పెట్టాం. మీరందరూ సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, మీ అన్ని కుటుంబ సభ్యులందరూ కూడా బాగుండాలి అనే ఆలోచన దృక్పథంతో పోతా ఉన్నాం. మీ అందరికీ కూడా తెలుసు మరొక ప్రధానమైన కార్యక్రమం. ఇక్కడ అందరూ కూడా ఈ ప్రాంతంలో చూస్తే అందరూ ట్యుటోరియల్స్ పోవటంతో ట్రైనింగ్ కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ పోతా ఉంటారు. వీరందరూ పది సంవత్సరాలుగా.